ఎస్, మొత్తంగా జోగి రమేష్ ఇంట్లో అయితే ప్రస్తుతం సోదాలు కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. విస్తుపోయే విషయాలు కూడా బయటకు వస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా ఇసుక మరియు భూదందాలకు సంబంధించి అక్రమంగా సంపాదించినటువంటి అన్ని ఆస్తులు కూడా బయటకు వస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి యశ్వంత్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి యశ్వంత్, అసలు మొత్తంగా సోదాలు ఏ విధంగా జరుగుతున్నాయి, వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి, బయటపడుతున్నటువంటి విషయాలేంటి?
రైట్ విజయ్, ఈ రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి అయితే మాత్రం ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి జోగి రమేష్ ఇంటిపై అయితే మాత్రం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. సుమారు 15 మంది అధికారులు కూడా ఏదైతే జోగి రమేష్ ఉన్నటువంటి అపార్ట్మెంట్ అయితే 3 ఫ్లోర్లు అయితే ఉందో దాంట్లో కూడా 3 బృందాలుగా ఏర్పడి ఒక్కొక్క బృందం కూడా 5 మందిగా ఉన్నటువంటి 3 ఫ్లోర్లు కూడా తనిఖీలు చేస్తున్న పరిస్థితి ఉంది. దీంట్లో కూడా ఈ రోజు తెల్లవారుజామున ఏదైతే 3 గంటలకి చేరుకున్న ఏసీబీ అధికారులు ఇప్పటి వరకు తనిఖీలు చేయగా వాళ్ళకి విస్తుపోయే నిజాలు కూడా బయట దొరికినట్టుగా తెలుస్తుంది. వాళ్ళకు కూడా ఈ తనిఖీల్లో కూడా కొన్ని కీలకమైన పత్రాలు కూడా దొరికినట్లుగా ఉంది. దీనిపై కూడా ఇప్పటికే వాటిపై విచారణ కోరేందుకు కూడా కస్టడీలోకి అయితే మాత్రం ఇప్పటికే మన ఉన్నటువంటి జోగి రమేష్ కుమారుడు రాజీవ్ ను కూడా అయితే పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. అతను కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం ఏసీబీ అధికారుల అధీనంలో ఉంచుకుని దాన్ని కూడా తనిఖీలు విచారణ చేపట్టారు. దీనిపై ఉన్నటువంటి ఆధారాలన్నింటినీ కూడా పూర్తిగా సహకరించాలని చెప్పేసి అయితే మాత్రం అయితే ఏసీబీ అధికారులు కూడా కోరుతున్నారు. ఇప్పటికే కనుక జోగి రమేష్ అయితే మాత్రం ఘటనా స్థలంలో ఏదైతే ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి జోగి రమేష్ ఇంటి వద్దకు అయితే మాత్రం జోగి రమేష్ ఇప్పుడే చేరుకున్నారు. అక్కడ కూడా కొంచెం ఏదైతే ఉధృత వాతావరణం అయితే ఏర్పడింది కూడా జోగి రమేష్ రావడంతో కూడా కొంతమంది ఏదైతే వైసీపీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఒక్కసారిగా ఆ జోగి రమేష్ జై హింద్ అంటూ కూడా నినాదాలు పరిగారు. దీనిపై కూడా జోగి రమేష్ మాత్రం మీడియాని అయితే అడ్రస్ చేశారు. మీడియాతో మాట్లాడటం కూడా నేనైతే ఎలాంటి అక్రమాలకి పాల్పడలేదు, నేను అంతా కూడా నా కష్టార్జితం సంపాదించుకుని నేనైతే కనుక ఒక్క రూపాయి కూడా ఎలాంటి మంత్రి పదవి అడ్డం పెట్టుకుని సంపాదించలేదు. దీనిపై ఎలాంటి కనుక నిజాలు తెలియనైతే మాత్రం నేను విజయవాడ నడి సెంటర్లోనే ఉరేసుకొని చనిపోతాను అనేటువంటి కీలక వ్యాఖ్యలు అయితే మాత్రం జోగి రమేష్ కూడా చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే చూసుకోవచ్చు మాత్రం రాజీవ్ అరెస్ట్ చేశాం కానీ దీన్ని కేవలం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జోగి రమేష్ కావాలని మాపై కూడా ఇలాంటి ఆరోపణలు చేస్తూ కూడా కావాలని మమ్మల్ని ఇరికించేందుకు ప్రయత్నం చేస్తారని చెప్పేసి అయితే మాత్రం కూటమి ప్రభుత్వాన్ని అయితే మాత్రం జోగి రమేష్ అయితే తీవ్రంగా ఆరోపణలు చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికైతే మాత్రం ఏసీబీ అధికారులు కూడా ఈ తనిఖీలు అయితే మాత్రం A1 గా జోగి రాజీవ్ చేసిన పరిస్థితి ఉంది. A2 గా అయితే మాత్రం జోగి తనయుడు ఎవరైతే ఉన్నారో అతను కూడా చేసిన పరిస్థితి ఉంది. దీనిపై కూడా ఈ రోజు సాయంత్రానికి అయితే మాత్రం ఈ ఏసీబీ దాడులు అయితే మాత్రం జరిగే పరిస్థితి ఉంది. దీంట్లో కూడా మరికొంతమందిని అయితే మాత్రం పూర్తిగా విచారణ చేయాలనేది మాత్రం ఆ ఏసీబీ అధికారులు చెప్తున్నారు. ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఆ జోగి రమేష్ మంత్రి పదవి అడ్డ పెట్టుకొని అగ్రిగోల్డ్ భూములు కానివ్వచ్చు, సంబంధించిన ఇసుక భూదందాలకు సంబంధించిన ఈ డబ్బులతోనే ఇవన్నీ కూడా కొనుగోలు చేశారు. అక్కడ ఏదైతే అగ్రిగోల్డ్ సంబంధించిన భూములు అయితే ఉన్నాయో వాళ్ళందరి నుంచి బెదిరింపులు దిగి వాళ్ళ అధికారులతో కూడా అధికారులు సైతం కూడా బెదిరించి ఇవన్నీ కూడా కొనుగోలు చేసినట్లయితే మాత్రం అధికారులకి గతంలో ఉన్నటువంటి ఏదైతే అగ్రిగోల్డ్ సంబంధించిన డాక్యుమెంట్లు ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గతంలోనే ఫిర్యాదు చేసిన పరిస్థితి అయితే ఉంది. అప్పటికి కూడా వైసీపీ ప్రభుత్వ అధికారులు ఉంటూ కూడా ఎలాంటి కేసు ముందుకు పని పరిస్థితి అయితే ఉంది. దీంతో కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో ఈ కేసును అయితే ముందుకు తీసుకుని వెళ్తున్న పరిస్థితి ఉంది. దీంట్లో కూడా ఇప్పటికే కూడా దీనిపై కూడా ఈ కొంతమందిని అయితే మాత్రం అనుమతులు చేస్తున్న పరిస్థితి. దీనిపై కూడా కీలకంగానే ఈ ఏదైతే అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇబ్రహీంపట్నం ఉన్నటువంటి ఇంట్లోనే ఉన్నాయనేది పూర్తి సమాచారంతోనే కూడా ఈ ఏసీబీ అధికారులు అయితే దాడులు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vijay.
Right, thank you Yashwant.